నేను వచ్చేసరికి సాయంత్రం 6 అవుతుంది ఫ్రెండ్స్. ఇగో నేను కొనిచ్చిన చీర కుట్టుకుంటుంది. ఇక కొనియవచ్చు అనుకుంది ఫ్రెండ్స్. ఇక నమ్మకం తక్కువ దొర నీ మీద అనుకున్నట్టుంది. ఇక చీర కుట్టుకుంటాను, కానీ మంచిదే కొనిచ్చిన కదా ఫ్రెండ్స్. ఎట్లుందమ్మా చీర? మంచిగా ఉందమ్మా?
సూపర్. ఇది కాదు,
ఎక్కడ మరి అది?
ఇది వదిన పెట్టింది నాకు.
మరి సప్పుడు చేస్తలో నేనే కొనిచ్చినట్టు ఫీల్ అయ్యి చూస్తాను.
ఇక నువ్వు అంటున్నావు కదా, నీ తృప్తి ఎందుకు
ఈ చీర కొనిస్తట్లేడు ఈ పెళ్లి రోజుకని చెప్పి ఆ కుట్టుకుంటుంది ఫ్రెండ్స్. ఇదేమన్నా మర్యాదనేనా? ఇక నా కొడుకు ఛాయ్ తీసుకొచ్చిండు ఇప్పుడే వచ్చిన అని చెప్పి. Thank you my son.
నాకు కూడా పోయినానా?
అరే మమ్మీ కొంచెం
సరే పెడతా, పాలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో, కొన్ని పాలు
Thank you, thank you very much. Cool bottle లేదురా.
ఇలా
ఫ్రిడ్జ్ పెట్టాలి.
పాలు కుట్టినా పొంగు
అయితే నేను కొని అని చెప్పి ఫిక్స్ అయిపోయినా అమ్మా,
నాకు ఏం మాట్లాడుతున్నా అర్థం అవుతలేదు, మాటలు రావట్లేదు.
అంతేనా?
ఇక పాలు తెచ్చుకున్నా, కుట్ట అనుకున్నా, మిషన్ ఎక్క బుద్ధి కాలే అస్సలు. కానీ ఇక మళ్ళీ లాస్ట్కి ఎక్కి కుట్టుకున్నా.
ఇది లావణ్య పెట్టిందా? ఇది ఎప్పుడు?
వదిన పెట్టింది చీర. ఓ ఎప్పుడో వదినే ఆడబిడ్డల గాజులు వచ్చినాయి, వదిన మరదళ్ళ గాజులు అని ఎన్నడో పోయిన సమ్మర్లో. ఇప్పుడు కూడా పెట్టించుకుంటారు బట్ మన తెలంగాణ సైడ్ ఉగాది ముందట ఏదో ఒకటి పెడతారు అన్నమాట. అప్పుడు ఎండాకాలం సమ్మర్కి హాలిడేస్ అని ఊరిపోయాను. అప్పుడు గాజులు పెట్టిస్తే వదిన చీర పెట్టి
మరి నువ్వేం కొనిచ్చినావు?
గాజులు పెట్టించిన
ఆహా, నువ్వు చీర పెట్టావు? నువ్వు
పెట్టలే.
వాళ్ళే పెడతారా, నువ్వు పెట్టావు?
మనం గాజులు పెట్టిస్తే వాళ్ళు చీరలు పెట్టరు.
ఇప్పుడు నీకు నేనేమన్నా కొనియాలని చెప్పుందా నీకేమన్నా? కానీ నేను ఏది తీసుకొచ్చినా అని ఓకే అని చెప్పంటావా మరి?
No expectation.
ఏ మొదలకి అట్లన్న తర్వాత ఇక చూపించుడు వేస్ట్, ఎవరికైనా ఇస్తుంది పాపం.
ఏది తీసుకున్నా మాకు నచ్చొద్దా?
ఆహా, నేనేమన్నా ఇప్పుడు తీసుకొచ్చినా అని చెప్పంటే నువ్వేమన్నా సర్ప్రైజ్ లెక్క థ్రిల్గా ఫీల్ అవుతావా? లేకపోతే అయినా రేపటికి అందదమ్మా, సారీ ఏమనుకోకు. కానీ నువ్వు 2-3 సార్లు అడిగి నన్ను ఈ డబ్బులకి ఇబ్బంది పడుతుండేమో అని చెప్పి నువ్వు నన్ను అడగలేకపోయినావు, నాకు అర్థమైంది. అయినా కానీ నేను నీ సంతోషం నా సంతోషం, నీకేం తెచ్చినా చూపిస్తా ఇప్పుడే.
చూంచు చూంచు చూంచాలి ఇప్పుడు నాకు.
చాయ్ తాగుతాను నాకు.
నువ్వేం పట్టుకలే.
రాలి ఇంట్లోకి వచ్చేటప్పుడు నేను ఎట్లా నమ్ముతా?
అంతేనా? నా అయితే నమ్మకమే లేదమ్మా నీకైతే.
ఇప్పుడే వచ్చి బండిలో పెట్టినావు,
బండి లేడ పెట్టినా నేను తీసుకొచ్చినా అంటే నమ్ముతాను అమ్మా?
నువ్వు ఉత్తరే వస్తు ఇంట్లోకు.
ఉత్తనే వచ్చిన. వరుణ్ తేజ్, నీతో కొంచెం పని ఉంది, నువ్వు కెమెరాది మమ్మీకి కొంచెం ఒకటి సర్ప్రైజ్ చేద్దాం, చూద్దాం. కూర్చుండి బట్టలు మడత పెట్టుకుంటుంది.
ఇక బాగున్నాయి 2 రోజుల బట్టలు. వాకింగ్ పోలేదు, ఏం పోలేదు. ఇలా 6 అవుతుంది.
వరుణ్ రా బెట.
ఎందుకు ఎట్లా ఎటు పోతారు?
ఎట్లే తీసుకొచ్చేయడం ఎట్లా అక్కడ పెట్టిన ఫ్రెండ్స్. ఇక
నా డ్రెస్ ఏమంటావు ఉన్నది, నా డ్రెస్ ఏమంటావు ఉన్నది.
ఇక వరుణ్ నువ్వు వీడియోది ఇట్లా పట్టుకో.
ఈడ పెట్టిండు.
ఏంది
వరుణ్ డ్రెస్ తెచ్చినాము.
వరం డ్రెస్ పట్టుకొచ్చి ఏది మొన్న చూసిందే తెచ్చిన
మొన్నడే.
డ్రెస్ కాదు ఇది, అది ఇది కాదు డ్రెస్.
ఏంటది?
వావ్, సారీ తెచ్చినావా? Wow, thank you thank you thank you so much.
Great husband in the home.
పెళ్లి రోజు గిఫ్టా?
ఓకేనా?
ఎందుకు తెచ్చినావు? నేను తెమ్మని అన్నా అద్దన్నా కదా.
చూడు, చూపి బేట ఎట్లుందో.
Wow, super super super, full happy నేనైతే. ఎందుకు తెచ్చినావు? నేను అద్దానన్నా కదా.
వద్దని అన్నావు కానీ నువ్వు వద్దంటే నేను అర్థం చేసుకోవద్దా అమ్మా?
బాగుంది. దీని బిల్ ఏది? రేట్ ఇయ్యవా?
నాకు నచ్చిన రెండే కలర్లు, గోల్డ్, ఎల్లో, గ్రీన్. అయితే ఈ గోల్డ్ కలర్ ఎందుకో బాగుంటుందని చెప్పి అనిపించింది, అందు గురించి అని చెప్పి తెచ్చిన.
బాగుంది,
ఇట్లా వేసుకో, దెబ్బ వేసుకో, చూడు.
మంచిగా ఉంది. ఇది పెద్ద చీర, ఇది పట్టు చీర.
నిలబడమ్మా, నిలబడు,
ఇది అసలు నువ్వు ఎట్లా తెచ్చినావు? ఇది ఏడ తెచ్చినావు నాకు తెలియకుండా?
నిలబడు.
అబ్బో సూపర్ ఉంది సారీ.
ఎట్లా ఫ్రెండ్స్? అట్లుంటుంది మనతో.
నువ్వు అట్లా ఎట్లా తెస్తావు?
అట్లుంటుంది మనతో.
నాకు అర్థం కాదు అసలు నువ్వు ఎందుకు తెచ్చినావు అట్లా.
ఎట్లా చూడు, మస్తు బరువు ఉందమ్మా.
బాగుంది, ఇది పెద్ద పట్టు చీర ఇది. నువ్వు ఎక్కువ రేటు ఎలా తెచ్చినావు? బిల్ చూపించి నాకు ఫస్ట్.
బిల్లు తర్వాత చూపిస్తా. చాలా
చాలు, full happy. Thank you thank you thank you.
ఇంకొకటి వరుణ్కు డ్రెస్ తెచ్చినమ్మా. వరుణ్
ఇంకోటి ఏంది? అదేంది?
నా డ్రెస్సు.
డ్రెస్.
ఇది ఇది వరుణ్ డ్రెస్ ఏంది? ఇన్ని చీరలు ఎందుకు పట్టుకొచ్చినావు నువ్వు ఇంత ఎక్కువ రేటు పెట్టి? ఓయమ్మో, ఏంది ఇవి? ఎంత రేటు బట్టలు తీసుకొచ్చినావు నువ్వు అసలు? ఎంత బాగుంది సారీ. రెండు నాకేనా?
నీకే.
సూపర్ నాన్న, మస్తుంది. నేను ఒక్కటే అద్దన్నా, నువ్వు రెండు ఎందుకు తీసుకొచ్చినావు చెప్పాలి నాకు ఫస్ట్.
నువ్వు 3 రోజుల నుంచి నన్ను అడగలేక డబ్బులకు ఇబ్బంది పడతా కావచ్చు అని చెప్పి ఇక అసలు ఎట్లా అంటే వద్దు వద్దు అని చెప్పాలి.
అరే
వాస్తవానికి రేపు అయితే కుట్టుకోనికి ఉండదు, ఆమె సంతోషపడతా అని చెప్పి తెచ్చిన ఫ్రెండ్స్. అంటే రేపు కట్టుకోవడానికి అయితే ఏం కాదు, మామూలుగా మా చెల్లె పెట్టిందంట, అదే కుట్టుకుంటుంది. ఆమె వాస్తవానికి మార్నింగ్ నుంచి ఫుల్ బిజీ. ఆల్రెడీ నేను 3 గంటల వరకు ఫ్రీ అయినా, 3 గంటల వరకు ఫ్రీ అయినా 3 గంటల నుంచి ఇక పోయిన వాస్తవాన్ని నేనే తీసుకొచ్చిన. నాకు నచ్చిన కలర్లు అన్నమాట ఇవి. ఆమెకు మరీ అడుగుతుంది, అడగలేకపోతాను. ప్లస్ ఇంకోటి
నేను వస్తే నాకు నచ్చినవి తెచ్చుకుంటుంటే కదా.
అంటే నాకు నచ్చలేదు ఇప్పుడు
ఓ బాగున్నాయి, సూపర్ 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 వండర్ఫుల్.
ఇది చూడు, ఇదే ఇంత బరువు ఉందన్నమ్మ, ఇది బాగా బరువు చూడు.
అది ఎంత రేట్ అది?
ఇది ఎంతో తీరాదు రేట్లు ఎందుకు ఇప్పుడు. రేట్లు అంటే ఇప్పుడు పెళ్లి రోజు సూత సంతోషంగా ఉండదు ఇక.
అట్లా కాదు అది. అవ్వ, ఇవి 4000 5000 నన్ను అడిగితే.
చూడు ఇది బాగా వజన్ ఉంది.
ఇది జర మామూలు రేటు కానీ ఇది ఎక్కువ రేటు సారీస్. ఆ రోజు మనం అక్కడ చూసినాము ఇవి. అక్కడ చూసినాం చూడు మదీనలా. ఇవి ఆ సారీస్ అసలు నాకు చెప్పకుండా ఎందుకు పట్టుకొచ్చినావు నువ్వు ఇంత రేటువి?
అట్లుంటుంది మరి మనతో.
చూపి నాకు బిల్లులు ఏమి ఇవి?
ఏ బిల్లు తెలియదు.
బిల్లులు ఎందుకు లేవు?
నువ్వు పెళ్లి రోజు సంతోషంగా ఉండాలంటే నీకు బిల్లు మంచిగా పడుతున్నాయి మొక్కలు. పెళ్లి రోజు నువ్వు సంతోషంగా ఉండాలంటే బిల్లు చూడద్దు, మళ్ళీ బిల్లు చూసిన తర్వాత వాళ్ళు అట్లా ఇస్తారు.
రెండు ఎందుకు తెచ్చినావు? ఒక్కటన్నా తెస్తా అది వేరు, కానీ రెండు తెస్తారా ఇట్లా? ఇంత పెద్ద చీరలు ఎందుకు తెచ్చినావు చెప్పు నువ్వు నాకు. అసలు ఒక్కటి తేవాలి, ఒక్కటే.
ఏం కాదు, నువ్వు సంతోషంగా ఉండడే నా సంతోషంగా, అందు గురించి అని చెప్పి రెండు తెచ్చిన. Okay, advance happy marriage life.
Thank you, same to you.
Thank you, thank you, thank you, thank you.
బాగుంది, హ్యాపీ హ్యాపీ ఫుల్ హ్యాపీ నేనైతే.
బాగుందా?
కానీ దీని రేటు తెలిసినప్పుడు ఉంటుంది, వాటి రేట్ ఎప్పుడు తెలుస్తుంది ఇక తెలియనిచ్చేటట్లేరు. నాకు తెలియకుండా పోయి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చినందుకు వెరీ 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 thanks. నాకు ఇట్లా ఇవ్వాలని ఏం
నీ కళ్ళల్లో ఆ ఆనందం చూడడానికే నేను తీసుకొచ్చిన. కానీ ఇగో డబ్బులు ఎంత పోయినా పర్వాలేదు, కానీ నీకు నచ్చితే నచ్చదు అని చెప్పి అది ఇంత గుట్ట కొట్టుంది. తెచ్చిన తర్వాత
అక్కడ తేవడమే పెద్ద గొప్ప, నచ్చడం నచ్చకపోవడం ఏముంది, చీర కలర్లో నీకు ఇష్టమైన తెచ్చినావు అంతే హ్యాపీ. ఇప్పుడు నేనేమన్నా కొనుక్కున్నా కూడా నీకు నచ్చింది చెప్పు, నీకు నచ్చింది చెప్పు అని అంటాను నేను షాప్లో. అదే నీకు నచ్చింది నేను లేకుండా ఫస్ట్ టైం నాకు తెలియకుండా ఈ కలర్స్ పట్టుకొని వచ్చింది. మేము ప్రతి ఒక్క చీర ఎప్పుడైనా ఇద్దరం పోయి షాపింగ్ చేస్తాం ఏ పండగ అయినా. ఇక ఇప్పుడైతే ఫస్ట్ సారి ఇట్లా రెండు బ్లౌజ్. ఇది పెద్ద పట్టు చీర అసలు.
బ్లౌజ్ వేద్దాంలో.
ఇగో రెడ్ కలర్
ఇట్లా ఇట్లా ఎర్రగా లోపల బాగా కనిపిస్తుంది కదమ్మా.
అంతే, కలర్ఫుల్ మస్తు ఉంది. చీరలు అయితే సూపర్, మస్తు నచ్చినాయి నాకు కూడా. నచ్చడం నచ్చకపోవడం కాదు, నువ్వు తేవడమే నాకు ఫుల్ హ్యాపీ తెలుసా. సూపర్ ఉంది కదా నాన్న. దానికంటే ఇది ఇంకా రెండు పైగా ఒకటి పోంగా
ఇది బాగానే ఉంది కదా, చూస్తావా?
అది బాగుంది, అది సూపర్ ఉంది. అప్పుడే ఓపెన్ చేసినాను.
అది ఒకటి
గోల్డ్ రెడ్ నేను ఒకసారి దసరాప్పుడు తీసుకున్నా రూపాయి పెట్టి, అది కూడా ఇట్లనే ఉండే కానీ ఇప్పుడు
అది బరువు బరువు
బరువు బాగుంది కదా.
వేరే ఉంది. ఇది కూడా బాగుంది, బాగుంది సూపర్.
అది రెండు బరువు.
ఇది కూడా కలర్ ఎట్లా వచ్చింది? అది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది గోల్డ్ బాగుంటుంది ఎప్పుడైనా.
Thank
Thank you, thank you, thank you so much.
friends, మా వీడియోలను ఆదరించండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ కొడితే రోజు ఒక వీడియో మాది వస్తుంది. చిన్న ఫ్యామిలీ, మాకు ఏదో నచ్చిన విధంగా మా డైలీ దినచర్యను మీకు చూపించుకుంటున్నాం. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసి మీ సపోర్ట్ అందించండి friends. Okay, good night, have a nice tomorrow, bye.